Cell phone వెనక.
రైట్, కింద కింద కనేసేయండి. మెల్ల మెల్లగా, నేను ఏడిపోతలేను, ఆరామ్సే.
దించు కెమెరా, దించు, ఫోన్ దించు.
పద్దెనిమిది మార్చ్ ఉదయం తొమ్మిదిన్నరకి జగిత్యాల్ జిల్లా వాసులు, పార్లమెంటు, ఇందూరు పార్లమెంట్ ప్రజలందరికీ, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ అందరికీ, పక్కన కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ కార్యకర్తలకి, మోదీ గారి అభిమానులకి, ఇటువైపు పెద్దపల్లి నుంచి అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాము. విజయ సంకల్ప సభ భారతీయ జనతా పార్టీ నిర్వహించే సభకి ముఖ్య అతిథిగా ధర్మరక్షకులు, నవభారత నిర్మాత, ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారి జగిత్యాలకు రావడం జరుగుతూ ఉంది. కావున ఇటువంటి అవకాశాన్ని ప్రజలందరూ కూడా, ఇవాళ ప్రతి ఇంట్లో మోదీ అభిమానులు ఉన్నారు, అందరినీ కూడా దయచేసి పొద్దున్నే నైన్ థర్టీ కల్లా మన గీతా విద్యాలయం గ్రౌండ్లో ఈ కార్యక్రమం జరగబోతా ఉంది కాబట్టి నైన్ థర్టీ కల్లా అందరినీ రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. పెద్ద ఎత్తున ఈ సభని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
సభలో ఎవరెవరు పాల్గొంటారు?
ప్రధానమంత్రి గారు ముఖ్య అతిథి, ఆయన మ్యాక్సిమం గంట సేపు ఉంటారు కాబట్టి సో ప్రముఖంగా ఆయనని చూడడానికి, ఆయన చెప్పేది వినడానికి రావాల్సిందిగా కోరుతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ నాయకులు, ఎంపీ అభ్యర్థులు, మూడు పార్లమెంట్ అభ్యర్థులు, జిల్లా అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ శ్రేణులు కూడా పాల్గొంటారు.
ఎన్నికలు కూడా వస్తాను, ఎన్నికలు కూడా వస్తాయి ఇట్లా కార్యక్రమం ఉంటుంది.
ఇది పార్టీ కార్యక్రమమే, ఇది ఎన్నికల కార్యక్రమమే.
అదే అదే.
ఇది
అవును.
కోడిని తొందరగా రమ్మంటున్నాం మేము కూడా.
ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు సభ నుంచి?
అదే మరి, అది మీరు అన్ని మీకు చెప్తే ఆ రోజు న్యూస్ ఎట్లా చెప్తారు మీరు? మరి ఆల్రెడీ మన ప్రాంతానికి ఇవాళ పసుపు బోర్డు ప్రసా ప్రసాదించిండ్రు. పసుపు రేట్లు ఇవాళ ఏ రకంగా ఉన్నాయో మీ అందరికీ తెలుసు. మనకి సంబంధించిన ఈ జిల్లాకి సంబంధించి మామిడి పంట మీద కూడా వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రోడక్ట్ ఎట్లయితే నిజామాబాద్ చేసుకున్నామో ఇక్కడ మ్యాంగో కూడా చేసుకున్నాము. దాని మీద కూడా ప్రధానమంత్రి గారితో నేను చర్చించడం జరిగింది. రానున్న కాలంలో మామిడి పంట కూడా ఇప్పుడు డిస్ట్రెస్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది బాగా. అది కూడా మార్కెటింగ్ పంట నుంచి మార్కెటింగ్ దాకా టోటల్గా స్ట్రీమ్లైన్ చేయాల్సిన బాధ్యత కూడా మేమే తీసుకుంటాం రానున్న కాలంలో. చెరుకు ఫ్యాక్టరీల గురించి ఆయనకి చెరుకు ఫ్యాక్టరీలు ప్రధానమంత్రి గారికి తెరిపించడం పెద్ద అరవై ఆరు ఫ్యాక్టరీలు తెరిపించింది ఆయన, తొమ్మిది కోట్ల ఫండింగ్ ఇచ్చి. ఇక్కడ నాయకులకి చిత్తశుద్ధి లేక కమిటీల కమిటీలు చేసుకుంటా ఉన్నారు. మా జీవన్ రెడ్డి అంకుల్ మూడోసారి కమిటీలో ఉన్నారు ఆయన. సో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేవలం కమిటీలకే పరిమితమైనరు. ఇవన్నీ అంశాలు కూడా నరేంద్ర మోదీ గారు ఆల్రెడీ ఆయన ముఖ్యమంత్రి ఉండి ప్రధానమంత్రి ఉండి ఇవన్నీ తీర్చిన అంశాలు ఇవన్నీ. ఇటువంటి సమస్యలన్నీ ఇక్కడ చిత్తశుద్ధి లేక ఇట్లా ఇక్కడ పరిస్థితి అట్లా ఉంది. సో ఆయన ఏమేమి మాట్లాడతారు, జాతీయ ఎలక్షన్ ఇది, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మనం ఇంప్లిమెంట్ చేసుకున్నాము, రానున్న కాలంలో ఎన్ఆర్సీ అవసరం ఈ దేశానికి, population control, uniform civil code అవసరమని అంబేద్కర్ రాజ్యాంగంలో పెట్టిండ్రు. ఇవన్నీ పెద్ద పెద్ద అంశాలు కూడా ఉంటాయి కాబట్టి జాతీయ ఎలక్షన్ కాబట్టి ఆయన ఏం మాట్లాడతారు అన్నది మేము కూడా ఊహించలేము. సో దయచేసి అందరూ కూడా రావాల్సిందిగా కోరుతారు.
సిసిఏ పైన కామెంట్, సిసిఏ పైన,
సిఏఏ పైన
సిఏ.
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో పార్టీషన్ అయినప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ, మా జీవన్ రెడ్డి అంకుల్ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ పార్టీషన్లు అయినాక పాకిస్తాను, బంగ్లాదేశ్ అటువైపు బార్డర్కి అటువైపు ఉన్న వాళ్ళు హిందువుల్ని వాళ్ళు ఇక్కడికి వస్తే, రానున్న కాలంలో భారతదేశానికి వస్తే అక్కడ మత ప్రాతిపదికన ఎటువంటి ఇబ్బందులు కలిగినప్పుడు ఇటువైపు వస్తే వాళ్ళకి పౌరసత్వం ఇవ్వాలని వాళ్ళ పార్టీ చెప్పింది. కానీ వాళ్ళ పార్టీ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం హిందువులందరూ విస్మరించింది. అటువంటి కోట్లాది ప్రజలు ఇవాళ భారతదేశంలో నివసిస్తున్నారు రెఫ్యూజీస్గా. వాళ్ళందరికీ పౌరస పౌరసత్వం ఇస్తే ఇది ప్రతి భారతీయుడు గర్వించాల్సిన విషయం. అయితే అక్కడి నుంచి హిందువులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు, క్రిస్టియన్స్ ఇటువంటి మతాల నుంచి అక్కడ ఇబ్బందుల పాలై ఇటువైపు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి కాంగ్రెస్ పార్టీ రభస చేస్తుంది. అక్కడ ఉన్న ముస్లింలకు కూడా ఇవ్వాలి. అక్కడ కూడా ఉన్న ముస్లింలకు ఇస్తే ఆడవారు ఉంటారు. మరి పాకిస్తాన్ ఖాళీ అవుతుంది, ఏముంటుంది, ఎడారి అవుతుంది. ఆడ ముస్లింలకు కూడా ఇచ్చామంటే మీరు పార్టీషన్ ఎందుకు చేసారు మరి? సో ఇటువంటి కామన్ సెన్స్ లేని సెన్స్లెస్ ఆర్గ్యుమెంట్లు చేస్తూ ఉన్నారు.